కృష్ణా జిల్లా penamaluru వైసీపీలో రాజకీయం రంజుగా మారుతోంది. 2 రోజులుగా ఇక్కడ పార్టీ నేతల మధ్య ఫ్లెక్సీ వార్ అయితే నడుస్తోంది. penamaluru ఎమ్మెల్యే పార్థసారథిని కాదని మంత్రి జోగి రమేష్ ను వైసీపీ ఇన్ఛార్జిగా వేశారు. పార్టీ తీసుకున్న నిర్ణయం స్థానిక వైసీపీ లీడర్లకు రుచించడం లేదు. అయితే మంత్రి రాకను, నియామకాన్ని వ్యతిరేకిస్తూ ఫ్లెక్సీలు పెడుతున్నారు. వీటిని కొందరు చించివేయడంతో ఏం జరుగుతుందో పార్టీ క్యాడర్కు అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. భోగి రోజున రోజంతా penamaluru ఫ్లెక్సీల విషయంలో అట్టుడికింది. ఇదే తరుణంలో ఇప్పుడు మంత్రి జోగి రమేష్ పుట్టినరోజు వేడుకలు పెనమలూరులో ఒక్కసారిగా అటెన్షన్ తీసుకొస్తున్నాయి. బర్త్డే బాయ్ గా పెనమలూరులో అడుగు పెట్టారు జోగి రమేష్. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్, వైసీపీ రాజకీయం ఏంటి, ఫ్లెక్సీల వార్కి దారితీసింది, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
దానికి penamaluru వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయం రసవత్తరంగా మారింది. ప్రధానంగా ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో పెనమలూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథిని కాదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకరికి అవకాశం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడంతో ఆయన అలకపోయినారు. ఆ తర్వాత రాజకీయం అంతా కూడా ఒక్కసారిగా వేదికినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా పార్థసారథి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి పార్టీ నుంచి వైదొలుగుతున్నట్టుగా నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన స్థానంలో penamaluru నియోజకవర్గానికి సంబంధించి జిల్లా మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ ను అధిష్టానం నియమించింది penamaluru నియోజకవర్గానికి. అయితే ఈ వ్యవహారం ప్రస్తుతం పార్టీ వర్గాల్లో విభిన్నమైనటువంటి విభేదాలకి దారితీసినటువంటి సిచ్యువేషన్ ఉంది. పెనమలూరులో నాన్ లోకల్ గా ఉన్నటువంటి జోగి రమేష్ ని తీసుకురావడం పట్ల కొంతవరకు అసంతృప్తి వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు అదే రకమైనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుండగానే ఇంకోవైపు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా బాధ్యతలు చేపట్టినటువంటి జోగి రమేష్ నియోజకవర్గంలో అడుగుపెట్టారు. ప్రధానంగా ఉయ్యూరులో ఉన్నటువంటి మా ఊళ్ళమ్మ తల్లి తన ఫేమస్ టెంపుల్ లోకల్ గా కూడా ఆమెకి ఆలయంలో పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రోజు ఆయన బర్త్డే కూడా కావడంతో ఆయనకు సంబంధించినటువంటి స్వాగత ఏర్పాట్లు భారీగా చేశారు. మా ఊళ్ళమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసిన తర్వాత ఆయన కేక్ కటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు ఉదయం నుండి కూడా సాయంత్రం వరకు కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పార్టీకి సంబంధించినటువంటి కేడర్ ఏర్పాటు చేశారు. ఆయన బర్త్డే రోజునే నియోజకవర్గంలో కొత్తగా ఎంట్రీ ఇవ్వడం, బాధ్యతలు చేపట్టడం, ఈ పార్టీ కేడర్ను కలుపుకుపోయేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో పోటాపోటీగా జోగి రమేష్ కు సంబంధించినంత వరకు కూడా ఆయన అభిమానులు కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా కేక్ కటింగ్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. ఇదే కార్యక్రమానికి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా ఏపీఎస్ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా ఉన్నటువంటి కాకినేని పద్మావతి, అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలు ఇతర కేడర్ అంతా కూడా హాజరైనటువంటి సిచ్యువేషన్ ఉంది. పార్టీ నిర్ణయించినటువంటి ఆదేశాల మేరకు అందరూ కలిసి నడుచుకోవాలన్నటువంటి ఒక సంకేతాలు వచ్చినటువంటి నేపథ్యంలో కొంతమంది నాయకత్వం జోగి రమేష్ తో పాటు ఉంటున్నప్పటికీ కూడా మరికొంతమంది కేడర్ ఎవరైతే ఉన్నారో సురేష్ లాంటి కీలకమైనటువంటి నేతలు కొంతవరకు దూరంగా వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ వ్యవహారం అటు వైసీపీలోనే కాదు, అటు టీడీపీలో కూడా కొంతవరకు కూడా రసవత్తరంగా మారినటువంటి సిచ్యువేషన్. వైసీపీలో ఉన్నటువంటి పార్థసారథిని penamaluru టీడీపీకి బాధ్యతలు అప్పగిస్తారు, penamaluru సీట్ ఇస్తారు అన్నట్టు ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో అటు సిట్టింగ్ ఎమ్మెల్యే అంతకుముందు గెలుపొందినటువంటి బోడే ప్రసాద్ కూడా కొంతవరకు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో ఆయన కూడా స్వయంగా చంద్రబాబు బుజ్జగించేటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఓవరాల్ గా penamaluru రాజకీయం ఒకవైపు penamaluru నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ హడావిడి, కోడి పందాలకు సంబంధించినటువంటి సందడి భారీ ఎత్తున సాగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకోవైపు రాజకీయం కూడా అదే స్థాయిలో రసవత్తరంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో penamaluru నియోజకవర్గానికి సంబంధించినటువంటి political high drama high pitch కి చేరినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది.
Yes,
Janaki.
right Harish, thanks for the update.